ఈ వీడియో క్లియర్గా అర్థం అవ్వాలంటే దీని ముందు భాగం వీడియో చూడండి. ఆ వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాము. surpanch పదవికి ముగ్గురు వ్యక్తులు పోటీపడిన ఈ ఊరిలో పోలింగ్ ముగిసింది. గ్రామంలోని మొత్తం ఓటర్ల సంఖ్య మూడు వేల నాలుగు వందలు. అయితే జీవనోపాధి కోసం గల్ఫ్కు వెళ్ళడం మరియు ఇతర కారణాల వలన కొంతమంది తమ ఓటు వేయలేకపోయారు. ఓటు వేసిన వారి సంఖ్య మూడు వేల ఐదు. వీటిలో ఎవరెవరికి ఎన్ని ఓట్లు వచ్చాయో చూద్దాం. మద్యం మాంసం ఉంటే చాలు ఊరు ఏమైనా పర్వాలేదు అనుకునే వాళ్ళు సీనయ్యకు ఓటు వేశారు. సీనయ్యకు వచ్చిన ఓట్ల సంఖ్య ఒక వెయ్యి. ఊర్లో అందరితో కలిసిమెలిసి ఉంటూ మంచివాడనే పేరు తెచ్చుకున్న మల్లేష్కు వచ్చిన ఓట్ల సంఖ్య ఒక వెయ్యి రెండు. సమాజంలో మార్పు కోసం సాఫ్ట్వేర్ జాబు వదిలి surpanch పదవికి పోటీ చేసిన మనోజ్కు వచ్చిన ఓట్ల సంఖ్య ఒక వెయ్యి మూడు. ఒక్క ఓటు తేడాతో Manoj విజయం సాధించాడు. గ్రామానికి నూతన సర్పంచ్గా ఎన్నికయ్యాడు. తప్పకుండా గెలుస్తానని ఆశలు పెట్టుకున్న మల్లేష్ తన ఓటమితో కుంగిపోయాడు.
నువ్వు పోయినా సరే ఓడిపోయాను, మళ్ళీ పోటీ చేసుడు అవసరం.
మంచికి చెడుకు అన్ని ఫంక్షన్లకు నేనే పోయి సాయం చేసిన. ఊరోళ్ళందరూ నాకే ఓటేస్తారు, నేనే గెలుతా. పోయినసారి ఓడిపోతేనే యాభై వేలు ఖర్చు అయిపోయినాయి. ఇప్పుడు ఓడిపోతే నా పెళ్ళం నన్ను ఇంటికి కూడా రానియది, బయటకు వెళ్ళగొడుతుంది. ఇది పురుగుల మందు, నువ్వు ఓటేయకపోతే ఇది తాగి చచ్చిపోతా.
అయినా నీ మోకంకు surpanch పోటీ చేయడం అవసరమారా?
గట్లంటావేంది కాక, ఊరోళ్ళందరూ నాకే ఓటేస్తామంటారు.
అరే మళ్ళా ఓడిపోతే నువ్వు అప్పుల పాలవుతావురా. నీ పెళ్ళాం ఇంట్లోకి వెళ్ళి వెళ్ళగొడుతుందిరా.
అరే రమేష్, నాకు కొద్దిగా పని ఉందిరా, వింటుకొని మళ్ళీ.
ఏం పని అన్నా? నేను కూడా వస్తా.
నువ్వు వద్దుగానే అరే నువ్వు పోరా ఇంటికి.
నాకు ఇంటికాడ ఏం పని లేదన్నా, పోయి ఏం చెయ్యాలి? ఉత్తా బోరు కొడుతుంది, నేను నిన్నే ఉంటా.
చెప్తేనే పడతలేదారా, పొమ్మన్నప్పుడు పోవాలి, పో.
పోతే పోనీ.
అరే రమేష్, ఈ ఫోన్ తీసుకపోరా.
ఎందుకన్నా?
ఎలక్షన్లో ఓడిపోయినా ఫోన్లు చేసి అందరు విసిగిస్తున్నారా, ఇది తీసుకపో, కొంచెం రిలీఫ్ అని ఉంటుంది.
ఊకే ఫోన్ వస్తే సైలెంట్ స్విచ్ ఆఫ్ పెట్టుకో అన్నా.
చలిబేవరా, ఏం చేయాలో నాకు తెలియదా, ఈ ఫోన్ తీసుకొని పో.
సరే అన్నా.
రమేష్, మల్లేష్ అన్న ఎక్కడ?
అలా పొలం కాడనే ఉన్నాడు,
ఒక్కడే ఉన్నాడా, ఇంకెవరైనా ఉన్నారా?
ఒక్కడే ఉన్నాడు. అదే కుక్క లెక్క కై కైమంటుండు, పిస పిస మాట్లాడుతున్నంత.
సరే నేను ఫోన్ చేస్తా.
అన్న ఫోన్ నా దగ్గరనే ఉంది, నాకే ఇచ్చిండు తీసుకపోమ్మని.
ఏంటి ఫోన్ నీకే ఇచ్చిండా? సరే ఎక్కడున్నాడు చూపిద్దు, ఉన్నాడు బండి.
అరే అరే మలేషియా
అన్నా నడుముకా తాడేంది? ఆ బండకెందుకు కట్టినావు? బండ పరిగాడుతున్నావా అని?
బండపరుగు కాదు, ఈ బండ కట్టుకొని అన్న బాయిల దూకమని ట్రై చేస్తుండు.
అన్నా బయట దుంకి చచ్చిపోదాం అనుకున్నావా? బండ కట్టుడు ఎందుకే, నీకు ఈత రాదు కదా, ఉత్తా దుంకినే చచ్చిపోదు.
అరే మామూలుగా దుంకితే గంట సేపటికే పైకి తేలుతా, అదే బండ కట్టుకొని దుంకితే అటే అడుగు ముడతా. నేను సచ్చిన విషయం ఎవరికి తెలియదు. నేను బతుకుండగానే కాదురా, సచ్చినాక కూడా ఊరోళ్ళకు నా ముఖం చూపెట్టరా.
ఎందుకు మల్లేష్ అన్న అట్లా మాట్లాడుతావు?
లేకపోతే ఏంది Manoj, ఊరోళ్ళందరితోటి నేను ఎంత మంచిగా ఉన్నా అందరూ నావాలనుకున్నా. ఇప్పుడు రెండోసారి కూడా నన్ను ఓడగొట్టిండ్రు ఊరోళ్ళందరూ కలిసి. అందుకే నేను సచ్చినాక నా శవం కూడా దొరకద్దని ఇట్లా చచ్చిపోవాలనుకున్నా. ఈ ఊరోళ్ళకు నేనంటే ఇష్టం లేదు Manoj.
ఇష్టం లేకుండానే నీకు వెయ్యి రెండు ఓట్లు పడ్డాయా? అట్లంటే నేనంటే కూడా ఊరోళ్ళకి ఇష్టం లేదు మరి.
ఇష్టం లేకపోతేనే నిన్ను గెలిపించిర్రా?
మన ఊళ్ళో మూడు వేల ఐదు మంది ఓట్లేశారు. అందులో కేవలం ఒక వెయ్యి మూడు మంది మాత్రమే నాకు ఓటేశారు. రెండు వేల రెండు మంది నాకు ఓట్లేయలేరు. అంటే నేను వాళ్ళకి నచ్చనట్టే కదా. అందుకే అవన్నీ ఆలోచించద్దు. అయినా నేను గెలిచింది ఒక్క ఓటు తేడాతోనే కదా.
అవును Manoj, ఇంకో వెయ్యి రూపాయలు వంచితే నాకే నలుగురు ఐదు ఓట్లు ఎత్తుంటే నేనే గెలుతుంటి.
అరే మళ్ళీ అదే మాట మాట్లాడుతున్నావు. పైసలు బాగా వంచితేనే గెలిచినట్టయితే సీనయ్య ఒక్కో ఓటుకు వెయ్యి రూపాయలు ఇచ్చిండు, అయినా కూడా ఓడిపోయాడు. నేను ఒక్క రూపాయి వంచలేదు, అయినా గెలిచినా కదా.
అన్నా ఈ నూతికాడ అలానే పడ్డట్టు భయం పడుతుంది, గడవై మాట్లాడదాంపా. ఆ ఒక్క ఓటుతో కూడా ఓడిపోకపోతుండే. ఓట్లేసే రోజు అందరి ఇళ్ళకి పోయి అందరినీ ఓట్లేపించినావు, ఈ అన్ననే ఓటేసుకుని మర్చిపోయిండు. టైం అంతా అయిపోయినాక ఓటే పోతే సార్లు ఓటైనా లేరు. మంచిగా నీ ఓటు నువ్వు వేసుకుంటే మనోజనతో సమానంగా ఓట్లు వస్తుండే.
ఆగమాగంలా టెన్షన్ టెన్షన్లా మర్చిపోయినరా. అవు Manoj, మన ఇద్దరికి సమానంగా ఓట్లత్తే మనం ఇద్దరం సర్పంచ్లం అవుతుంటివా?
వీనికి మంచితనం తప్ప కొద్దిగా కూడా తెలివి లేదు.
ఒకళ్ళం సర్పంచము ఇంకొకళ్ళం ఉప సర్పంచము అవుతుంటిం కదా.
అదేం కాదు, ఇద్దరికీ సమానంగా ఓట్లు వస్తే రీకౌంటింగ్ చేస్తారు, అయినా కూడా సమానంగా వస్తే డ్రా తీస్తారు.
అయినా ఇప్పుడు ఆలోచించే ఏం లాభం, ఊరోళ్ళందరి ముంగట ఇజ్జత్ పోయింది, నేను బతికి వేస్ట్, నేను చచ్చిపోతా Manoj.
అరే మళ్ళీ అట్లే మాట్లాడతావు, ఇజ్జత్ ఎందుకు పోయినట్టు?
నిజం Manoj, నువ్వు ఫస్ట్ టైమే గెలిచినావు కానీ ఎలక్షన్లు ఓడిపోతే జనాలు ఎట్లా చూస్తారో నీకు తెలియదు. ఇక రెండోసారి ఓడిపోతే ఇజ్జత్ మొత్తం గంగల కలిసినట్టే. జైలుకు వచ్చినంతటైనా మంచిగా మాట్లాడతారు కానీ ఓడిపోయినోడిని లైట్గా తీసుకుంటారు, ఊళ్ళో విలువ లేకుండా చేస్తారు. ఓడిపోతే పైసలు పోతుంది, పరువు పోతుంది. ప్రచారంలో మనతోటి తిరిగినోడు కూడా మనల్ని వదిలేసి గెలిచిన దగ్గరికే పోతాడు. కొందరు ఓడిపోయిన తర్వాత ఓదార్చేతందుకు వస్తారు, వాళ్ళు చూసే చూపులు చూస్తే పిచ్చి లేసిపోతుంది.
చూడు, పడ్డవాళ్ళు ఎప్పుడు చెడ్డవాళ్ళు కారు, అలాగే ఎలక్షన్లో ఓడిపోయిన వాళ్ళు చెడ్డవారు కారు, అప్పుడప్పుడు నీలాంటి మంచి వాళ్ళు కూడా ఓడిపోతారు. అయినా జీవితంలో గెలుపోవటంలో కామన్ కదా, దీనికే బాధపడాలా? అయినా మీ వాడకు టెన్త్ క్లాస్ పిల్లాడు ఎగ్జామ్లో ఫెయిల్ అయిపోతే నువ్వే ధైర్యం చెప్పావంట కదా, నువ్వే ఇలా చేస్తే ఎలా చెప్పు?
పరీక్షలు ఏంది Manoj, ఫెయిల్ అయితే మళ్ళీ సప్లిమెంటరీ రాసుకోవచ్చు.
దీంట్లో కూడా మళ్ళీ ప్రయత్నించవచ్చు కదా.
సర్పంచ్ ఎలక్షన్లో కూడా సప్లిమెంటరీ పరీక్షలు ఉంటాయా?
అట్లా కాదు, సర్పంచ్ ఎలక్షన్స్ పోతే రాబోయే రోజుల్లో జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్స్ ఉన్నాయి, వాటిలో పోటీ చేసి గెలవచ్చు.
అవునవును, ఎంపీ ఎలక్షన్స్ కూడా ఉన్నాయట కదా.
ఇది మొగానికి ఎంపీటీసీ గెలిచాడే ఎక్క అంటే ఇంకా ఎంపీ గెలుస్తాడట.
అదే కదా మరి, పాలిటిక్స్ కోసం పానం తీసుకుంటావా?
సర్పంచ్ కాకపోతే చచ్చిపోతావా?
క్రికెట్లో ఓడిపోతే కోహ్లీ బ్యాటింగ్ బంద్ చేస్తాడా?
సినిమాలో ఫెయిల్ అయితే చిరంజీవి యాక్టింగ్ బంద్ చేస్తాడా?
కోహ్లీ ఇంకో మ్యాచ్లో సెంచరీ కొడతాడు.
చిరంజీవి ఇంకో సినిమా హిట్ కొడతాడు. ఇది కూడా అంతే.
ఇది కూడా అంతే. అయినా పదవి ఉంటేనే ప్రజలకు సేవ చేయాలని రూల్ ఏం లేదు. నీలాంటి మంచోళ్ళు పదవి లేకున్నా కూడా సేవ చేయొచ్చు. నువ్వు నాతో ఉండు, మన ఇద్దరం కలిసి ఊరిని డెవలప్ చేద్దాం.
Manoj, మరి నాకు ఉప సర్పంచ్ పదవి ఇస్తావా? చెక్ పవర్ ఇస్తురట కదా, వాళ్ళకు కూడా పవర్ఫుల్స్ వచ్చినాయట కదా.
ఉప సర్పంచ్ ఎట్లయితాడో తెలియదు కానీ వీడు ఇంకా సర్పంచ్ అవుతాడట.
ఉప సర్పంచ్ పదవి నేను ఇవ్వరాదు, వార్డ్ మెంబర్లు అందరు కలిసి వాళ్ళలో ఒకరిని ఎన్నుకుంటారు. సరే మల్లేష్, మన ఇద్దరం కలిసి పనిచేద్దాం. నువ్వు మాత్రం బావిలో దుంకే ఆలోచనలు ఏం పెట్టుకోకు. ఓకే, నాకు కొంచెం వర్క్ ఉంది, నేను కలుస్తాను మరి. ఓకే.
అరే Manoj భలే మాట్లాడిండు కదరా.
ఎంతకైనా చదువుకున్నాడు చదువుకున్నాడే అన్న.
సరే కానీ రమేష్, ఇప్పుడు నేను ఇంటికి పోతే నా పెళ్ళం ఇంటికి రానియదురా. రెండోసారి ఖచ్చితంగా గెలుతానని దాన్ని రెండు తులాల బంగారం అమ్మినరా. ఇప్పుడు పరువు వాయ్ పైసలు వాయ్. పోయిన పరువు రాదు కానీ అరే పోయి జనాల్ని పైసలు అడకొచ్చుకుందామారా.
ఎట్లన్నా
ఓటేయమని మనం ఇంటింటికి పైసలు ఇచ్చినాం కదా, మన పైసలు మనం అడకొచ్చుకుందాం పా.
ఇస్తారంటావా అన్న?
ట్రై చేద్దాం పారా.
అవన్నా ఆ పురాణాలకు లాలీపాపులు ఇచ్చినాం కదా, అవి కూడా అడుక్కుందామా?
అవే మిగులుతాయిరా, ఉత్త పుల్లలు మిగులుతాయి.
నమస్తే సర్పంచ్. నమస్తే సర్పంచ్ సాబ్.
ఎలక్షన్లలో ఓడగొట్టి ఇప్పుడు సర్పంచ్ సాపని దెప్పుతున్నావా?
అరే మల్లిగా ఓడిపోయినావురా.
ఓడిపోయినా. ఆ సరే కానీ నీకు ఓటేయమని వంద రూపాయలు ఇచ్చినా కదా, నా పైసలు నాకు ఇచ్చేయి.
ఇంకెక్కడ పైసలు రా? ఆ పైసలతోనే క్వార్టర్ కొనుక్కున్నా. పొద్దుగల లోపల పోసిన, పొద్దుకి బయట పోసిన.
లోపల వసుడు బయట వసుడు ఎప్పుడు గిదే పని ఇక. అయినా ఇప్పుడు గుర్ర పట్టుకొని ఎటు పోతున్నావు?
ఎటు పోతున్నారా? దొడ్డికి పోతున్నా.
బర్రె లెక్క బయటకు ఓడింది, ఇంట్లో లాట్రిన్ రూమ్ కట్టుకోలేవా?
అరే లాటరీ రూమ్కు దరఖాస్తు చేసి ఏడాది అవుతుందిరా, ఇప్పటికి ఒక్క పైసా కూడా రాలేదు.
మంచిగా అయింది నీకు.
పైసలు గుంజేటోళ్ళని గెలిపిస్తారు మీరు, నాయసంటి మంచోళ్ళని ఏడా గెలిపిస్తారు మీరు? నా వంద రూపాయలు నాకు ఇచ్చేసి.
నా దగ్గర ఒక్క రూపాయి లేవురా.
పైసలు లేకపోతే ఏంది, ఫోన్ ఉంది కదా, ఇటు ఇచ్చేయి.
అరే నీకు దండం పెడతారా, ఆ ఫోన్ ఇచ్చేయరా. ఆ ఫోన్ చేతులు లేకపోతే నాకు దొడ్డికి రాదురా. ఫోన్ ఇచ్చి ఇచ్చేయరా, ఫోన్ ఇచ్చి.
తీసుకా.
అరే మల్లేషు ఇట్రారా,
ఏంటి
ఒక వంద రూపాయలు ఇచ్చిపోరా.
ఎందుకు నన్ను ఎలక్షన్లో ఓడగొట్టినందుక?
ఎలక్షన్లకు నెల రోజుల ముందు నుండి సర్పంచ్గా నిల్చున్న వాళ్ళందరూ ఇంటింటికి చికెన్ మటన్ ఇత్తిరి, క్వార్టర్లు ఎత్తిరి, తినిపిత్తిరి తాగిపిత్తిరి, తినిపిత్తిరి తాగిపిత్తిరి. ఎలక్షన్లు అయిపోగానే అన్ని సడన్గా బంద్ చేత్తిరి. ఇన్ని రోజులు అలవాటు పడ్డ పానం అర్థం చేసుకోరా. చికెన్ ముక్కలు ఎందుకు పువ్వు తినబుద్ధి అయితే లేదురా. ఒక వంద రూపాయలు.
మీకు ఇంకా పైసలు ఇస్తారా సార్?
అరే అరే
కృష్ణన్న.
మల్లేష్ ఎటొచ్చు నువ్వు ఓడిపోయినట్టు కదా.
ఆవు కృష్ణన్న, ఓడిపోయినే కదే కానీ ఓటేమని నీకు వంద రూపాయలు ఇచ్చినా కానీ ఆ పైసలు నాకు ఇచ్చే.
చచ్చిపోయినా కూడా బతకత్తా రేడన్న.
రాదే.
అట్లనే ఇచ్చిన పైసలు కూడా తిరిగి రావు. నువ్వు ఇచ్చిన పైసలతోటి కోని పోసుకొని తిన్నా బొక్కలు మిగిలినా కావాలంటే తీసుకుపోవాడి నుంచి.
ఈ అన్న కూడా పైసలు ఇస్తలేడు. పారా ముసల్దానా, ఓటేసినావా?
ఇదేంద్రే వాటేసిన నేను గుర్తు.
ఓటేసినావు కరెక్టేనే, కానీ నాకే వేసినావా?
నీకేసిండ్రా?
ఏం గుర్తుకేసినావే?
లాలిపాప గుర్తుకేసిన.
ముసలిది కరెక్ట్ వేసిందిరా.
ఏం సంగతిరా మరి?
ఏం సంగతి ఏంది, మళ్ళీ ఓడిపోయినా.
అయ్యో ఓడిపోయినవా? నా డబల్ బెడ్రూమ్ బాయ్ కదరా.
అవునే ముసల్దానా, అందరు నాకే ఓటేస్తామని చెప్పి వెయ్యలేరే, పైసలు కూడా వంచుతాయి.
పైసలు తీసుకొని కూడా ఓటేయలేరా రా? ఈ మల్లేశ్ గాడు బాగా మంచోడు, పాపము గరీబ్ పోరడు. ఇంటింటికి తిరిగి పైసలు వలస తీసుకున్నారు, కళ్ళు పంపిస్తే దాగిన్రు, చికెన్ పంపిస్తే నమ్మ తిన్నారు. కానీ ఓటేయమంటే వెయ్యలేరు. మీకు తిన్నది ఎట్లా పైన పడుతుంది, అంతకంటే ఎక్కువ ఖర్చుల పాలవుతారు. మా మల్లేష్ గానికి ఓటయ్యన వాళ్ళకి చేతులు పడిపోను, కాళ్ళు పడిపోను, వాళ్ళ మీద మన్నువాడ దుమ్మువాడ.
ఏం చేస్తారే? ఏ ముసల్దానా, నువ్వు ఊరలో తిట్టాకు. నువ్వు
ఏంటికి తిట్టద్దు,
ఊరలో తప్పేముందే, వీడు పైసలు ఇచ్చిండు, వాళ్ళు తీసుకున్నారు.
ఓటయ్య బుద్ధి కానప్పుడు పైసలు తీసుకోవద్దు.
గట్లెట్లుంటదే? ఫర్ సపోజ్ మీరిద్దరు ఎలక్షన్ నిల్చున్నారు అనుకో, నాకేమో నీకు ఓటేయాలని నా మనసులో ఉంటుంది, నువ్వు వంద రూపాయలు ఇస్తే నేను తీసుకుంటా. తర్వాత ఈ మల్లేష్ గాడు వచ్చి ఓటేయమని నాకు వంద రూపాయలు ఇస్తాడు. ఈయన దగ్గర పైసలు తీసుకోకపోతే ఈయనకి ఓటేయలేనా నేను ముఖం మీద తెలిసిపోతుంది. వీడు పుసుక్కున గెలిచిండు అనుకో, తర్వాత నా మీద పగ పడతాడు. అందుకే ఎవరు పైసలు ఇచ్చినా తీసుకుంటాం, వాళ్ళు ఒక్కొక్కళ్ళకు ఓటేస్తాం.
అంతేనారా?
అంతేగా అంతేగా. ఏమరా మల్లేష్?
అంతేగా.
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 అంతేగా అంతేగా అంతేగా.
అంతేగా. అంతేగా.
మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.
కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ షేర్ చేయండి.
గంట కొట్టుర్రి, గంట కొట్టుర్రి, గంట కొట్టుర్రి.